ఐబొమ్మ రవి అలియాస్ ఇమ్మడి రవికి నాంపల్లి కోర్టులో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో తనపై నమోదైన ఐదు వేర్వేరు కేసుల్లో బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ రవి దాఖలు చేసిన పిటిషన్లను న్యాయస్థానం కొట్టివేసింది. కేసు ప్రస్తుతం కీలకమైన దర్యాప్తు దశలో ఉందని, ఈ సమయంలో నిందితుడికి బెయిల్ ఇస్తే సాక్ష్యాలను తారుమారు చేసే అవకాశం ఉందని పోలీసులు వాదించారు. విచారణ సందర్భంగా పోలీసులు కోర్టుకు పలు కీలక అంశాలను వివరించారు. నిందితుడు రవికి విదేశాల్లో కరీబియన్ దేశం సెయింట్ కిట్స్ అండ్ నెవిస్లో పౌరసత్వం ఉందని, అతడికిప్పుడు బెయిల్ ఇస్తే వెంటనే దేశం దాటి పరారయ్యే ప్రమాదం ఉందని హెచ్చరించారు. అంతేకాకుండా రవి తన స్నేహితుల పేర్లతో నకిలీ గుర్తింపు కార్డులు సృష్టించి బ్యాంకు ఖాతాలు తెరిచినట్టు విచారణలో వెల్లడైందని పోలీసులు తెలిపారు. ఈ కేసు తీవ్రతను పరిగణనలోకి తీసుకున్న న్యాయస్థానం నిందితుడు బెయిల్కు అనర్హుడని స్పష్టం చేస్తూ పిటిషన్లను తోసిపుచ్చింది. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చిన సమయంలో గత నవంబర్లో రవిని పోలీసులు అరెస్టు చేసిన సంగతి తెలిసిందే. ఐబొమ్మ ద్వారా వేలాది సినిమాలను పైరసీ చేస్తూ చిత్ర పరిశ్రమకు సుమారు ఇరవై నాలుగు వేల కోట్ల మేర నష్టం కలిగించినట్టు దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. పైరసీతో పాటు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా రవి వందల కోట్లు సంపాదించినట్టు ఆరోపణలున్నాయి. ప్రస్తుతం కోర్టు నిర్ణయంతో రవి మరికొంతకాలం చంచల్గూడ జైల్లోనే రిమాండ్ ఖైదీగా కొనసాగనున్నారు.